చిన్ని చిన్ని వాడివే అయ్యప్ప, చిన్నారి పసిబాలుడే అయ్యప్ప.
మహాలక్ష్మీ మాతాకు జై, జగన్నమ్మకు జై, పరాశక్తికి జై, జై మాతా, జై జై మాతా,
జై మాతా, జై జై మాతా.
నలపూసల్ని, సూత్రాల్ని, గాజుల్ని, మెట్లని, వీటిని పంచమాంగళ్యాలు అంటారు. ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా పంచమాంగళ్యాలతో సౌభాగ్యంతో గ్రామం పురోభివృద్ధిలో సాగుతూ అమ్మ అనుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని చెప్పేసి, ఎలా అయితే క్షీరసాగర మథనం నుంచి ఉద్భవించిన ఆ తల్లి పాడి పంటని సుభిక్షంగా అనుగ్రహించే శక్తివంతురాలు, అలాగే ధనానికి అధిపతిగా తాను ఉన్నాడు కాబట్టి మనకి ఏ ధనం కావాలి? ఈ ధనము కావాలి, జ్ఞానధనము కావాలి. అమ్మని రెండు ధనాలు అడుగుతాం, ఒకటే అడుగుతాం, రెండు ధనాలు అడుగుతాం. మామూలుగా అవసరమైన ధనము కావాలి, జ్ఞానధనము కావాలని అమ్మ యొక్క ఆశీర్వాదంతో మనం చేస్తుంటే పాపం అమ్మని ఇక్కడ కూర్చోబెడితే నారాయణ ఒక్కడు అక్కడ ఉంటాడా? ఆయన వచ్చేడు, ఆయన గబగబా వచ్చేస్తాడు మీ రూపంలో. మీ రూపంలో నారాయణ స్వరూపంగా ఆయన వచ్చేస్తాడు. ఇద్దరి యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని మనం చేసుకుని యతీశ్వర ఆశీర్వాదాన్ని పొంది మన జీవితాన్ని చక్కగా పండించుకుందాం. కావున ఈ యొక్క ఆలయ నిర్మాణంలో రేపు విశేషంగా ప్రతిరోజు 9 రోజుల అన్నదాన కార్యక్రమంలో నేను ఆర్థికంగా చేయలేకపోయినా నా పక్క వారు చేయగలిగితే వారితో చేయిస్తూ ఈ దేవాలయ ప్రతిష్ట వైభవాన్ని మరింత ఇనుమడింపు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోనే ఇటువంటి ప్రతిష్టా కార్యక్రమం జరగలేదు.
యాదాద్రిలో జరిగిందిగా మొన్న. సరే, యాదాద్రి తెలంగాణ రాష్ట్ర వైభవాన్ని పెంచే విధంగా తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక తీసుకుని నిర్మాణం చేసింది కదా. మరి ఇక్కడ ఒక చిన్న భక్తుడు గురునాథ స్వామి రూపంలో మీ అందరిలోకి ప్రవేశించి ఈ ప్రతిష్టా కార్యం పూనుకున్నారు కదా. నేను రేపు తీసుకొచ్చే ఋత్వికరేణ్యులు ఆ ప్రతిష్టకి మించి అద్భుతంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. అద్భుతంగా ఎక్కడ శాస్త్రీయంగా మంత్రాన్ని స్పష్టంగా ఎందుకు ఏ కార్యక్రమం చేస్తున్నాము అని విపులంగా చేస్తూ గజవాహనం మీద అమ్మవారి వైభవపేతంగా ఊరేగింపు కార్యక్రమంతో మహాకుంభాభిషేకంతో కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. దానికి ఇప్పటి నుంచే వారితో నేను మాట్లాడుతున్నా, క్రియ ఎలా చేయాలి, ఏ విధంగా ఉండాలి. ఎంత ఆనందంతో సుందరమైన దివ్యమైన ఆలయ నిర్మాణాన్ని గురునాథ స్వామి మనోసంకల్పంగా ఆవిర్భవించిందో అంతకన్నా ఆనందంతో అమ్మవారు నడుచుకుంటూ వచ్చి అక్కడ కూర్చోవాలి. అమ్మవారు నడుచుకుంటూ వచ్చి అక్కడ కూర్చోవాలి. చిరునవ్వుతో మనందరినీ ఆశీర్వదించాలి. మరి అమ్మవారు అన్నప్పుడు అక్కడ మనంత వినయ విధేయతతో ఉండాలి. అందుచేత మనందరం కలిసిమెలిసి ఈ ప్రతిష్టా కార్యక్రమం భాగస్వాములు అవుదాం. ఇప్పుడు నేను ఎంత మాట చెప్తున్నానో దానికి 100 రెట్లు అధికంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయని గుర్తుపెట్టుకోండి. 100 రెట్లు అధికంగా కార్యక్రమాలు జరుగుతాయి. దానికి పాపం గత సంవత్సరం నుంచి ఆయన నిద్రపోతున్నారు, భోజనం చేస్తున్నారు, ఇంకోళ్ళు కూడా నిద్రపోవాలి, ఆయన గారు పక్కన వాళ్ళు కూడా నిద్రపోవాలి. ఆయన నిద్రపోకుండా గురునాథ స్వామి వారు ఆ యొక్క తపన అంటే మేము ఇవాళ అన్నమాట. ఓ ఇందాక మనం తపన పడ్డాము, మరొక గురునాథ స్వామి వారు వచ్చారు, ఆయన తపన పడుతున్నాం. ఇంకా ఆ ప్రతిష్ఠ రోజే ఆయన పేరు కూడా మార్చేస్తున్నాం. గురునాథ స్వామి గురునాథ పేరు మార్చేసి చక్కటి అమ్మవారి రోజు దీక్షానామధేయాన్ని ఇస్తున్నాం. ఒక గురువుగా వారు ఇక్కడ భాషలుతూ ఈ ప్రాంత అభివృద్ధి కార్యక్రమంలో వారు పాల్గొనాలని, వారు కూడా ప్రవచనాలు చెబుతూ మార్గదర్శకాన్ని ప్రపంచానికి ఇవ్వాలని, ఈ చుట్టుపక్కల 100-200 గ్రామాలు, ఈ నియోజకవర్గం ఏదైతే ఆ నియోజకవర్గ స్థాయిలో ఆయన తన వ్యక్తిత్వ వికాసాన్ని మరింతగా ఇనుమడింపు చేసుకుంటూ ఆదర్శ మానవ జీవన విధాన విలువల్ని ప్రజలకు అందజేస్తూ ఆయన జీవితాన్ని పండించుకోవాలని కోరుకుంటూ మరి
ఏ ప్రెస్సా? జై. నువ్వు మెయిన్.
జై శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి జై శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఓం నమః శివాయ.
జై. జై. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. జై జై జై. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
చప్పట్లు గట్టిగా.
మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి.
ఏకదారిణే నమః. మహాలక్ష్మీ మాతాకు జగన్నమ్మాకు జై.
జై.
పరాశక్తికి జై. దుర్గా భవానీకు జై.